రా సార్.
రండి రండి, పర్లేదు రండి. పర్లేదు రండి రండి.
ఏమైతుంది? మీరు తీసుకునేటప్పుడు ఆయన వస్తారు.
కోడుమూరు మండలంలో ప్రకృతి వ్యవసాయం ద్వారా 3 గ్రామాలు ఉన్నాయి మాకు. వెంకటగిరి, ఎర్రదొడ్డి, చిల్లబండ. ఈ 3 గ్రామాల్లో మేము 2024 నుంచి ప్రకృతి వ్యవసాయం ప్రారంభించాము. ఇందులో చాలామంది రైతులు ATM model, 88 models రైతులు వేసుకున్నారు. అందులో పండించిన కూరగాయలు ప్రతి సోమవారం కూడా ఈ ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర గ్రీవెన్స్ జరిగే చోట ఇవి ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ప్రచారంలో భాగంగా ఇక్కడ పెట్టి అందరికీ అవగాహన కల్పించడం జరుగుతుంది. నా పేరు వచ్చేసి వెంకటేశ్వర్లు, మాస్టర్ ట్రైనర్ని. కోడుమూరు, గూడూరు, బెలగల్ మండలాలు చూసుకుంటుంటాను.
చిన్నమ్మ, నేను ఎర్రదొడ్డి గ్రామంలో ఐసీఆర్పీగా పనిచేస్తున్నాను. అక్కడ మేము రైతులకి మోటివేషన్ కోసం కొన్ని కషాయాలు తయారు చేసి కొట్టిస్తున్నాము. కొన్ని దోమల కోసం పచ్చ అట్టలు, ఎల్లో అట్టలు, బ్లూ అట్టలు, లింగాకర్షణ బుట్టలు, ఈ విధంగా వాళ్ళకి మోటివేషన్ కోసం చూపించడం జరిగింది. కొద్దిగా కొద్దిగా ఇప్పుడు మార్పు అనేది స్టార్ట్ అయిందనమాట ఎర్రదొడ్డి గ్రామంలో. మళ్ళీ స్టార్ట్ చేద్దాం.
లేదు, అక్కడి నుంచి చెప్పు. ఈ ఉత్పత్తుల గురించి.
నేను చెప్పను. అందరికీ నమస్కారం. నా పేరు శ్వేత. నేను కోడుమూరు మండలం వెంకటగిరి యూనిట్లో ఎల్టూగా పనిచేస్తున్నా. ఇవి వచ్చేసి నా నాగలాపురంలో నా ఓన్ ఫీల్డ్లో ఏటీఎం మోడల్ నుంచి తీసుకొచ్చిన ఆకుకూరలు. ఇవి ఎటువంటి కెమికల్ లేకుండా ఓన్లీ ప్రకృతి వ్యవసాయం ద్వారా జీవామృతము, ఘనజీవామృతం ద్వారా పండించిన ఆకుకూరలు. ఇక్కడ ప్రతి సోమవారం సోమవారం ఎంపీడీఓ ఆఫీస్ కాడ పెడతాం.